ప్రజాపతిర్జయాంధ్రాయ
దివ్యాశీస్సులతో ఈ కొవ్వూరు గోష్పాద క్షేత్ర ప్రాంగణంలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో ప్రారంభమైనటువంటి ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు వారి తదనంతరం కూడా వారి శ్రీమతి నళిని గారు, వారి కుటుంబ సభ్యులు, భక్త బృందం యొక్క సహాయ సహకారాలతో కొనసాగిస్తూ లోక కళ్యాణం కోసం ఈ ఉత్సవాలు చేయడం జరుగుతోంది. ఈ ఈ రోజు రెండవ రోజు. ఈ రోజు కార్యక్రమం ఈ ఈ చండీ హోమం ఇక్కడ పూర్తయి వచ్చింది. పైన కూడా కలశ స్థాపన, అమ్మవారి యొక్క నామాలతోటి పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ కూడా కేవలం నిస్వార్థ బుద్ధితో లోక కళ్యాణం కోసం చేపడుతున్నటువంటి కార్యక్రమాలే. దానికి అందరూ కూడా సహాయ సహకారాల నుంచి భవిష్యత్తులో మరింత ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో మంచిగా కార్యక్రమాలు జరిగేటువంటి అనుగ్రహాన్ని ఆ అమ్మ మనందరి హృదయాల్లోనూ కూడా ప్రసాదించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను.
ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై వియతా ప్రణతాస్మతా సాంగాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తికాయై ఇమం తదే పరం మహాహుతిం హోష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజనని విశ్వపూజితే కళ్యాణహేతవే హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. మాతా మహారాజ్ఞికి.